చూస్తున్నారు కదండి శివలింగం, అసలు నిజంగానే స్వామి కళ్ళు తెరిచి మనల్ని చూస్తున్నట్టే ఉంటుంది. నా ఓనరు ఎంత కూలి ఇస్తుందో, ఎంత కూలి ఇస్తావు చెప్పు నువ్వు.
నేనా? మా తావు లేదు లేకనే మేము ఒక పనికి వచ్చినాము.
పెట్టుకుంటాలే దండిగా, గుత్తి తిత్తి ఆ తిత్తి బయటికి తీయే.
ఏంటి ఏంది ఒక్క గంట
మళ్ళీ సావిత్రమ్మ ఊరికే ఉంది చూడు, బోర్డు మూత వేసుకొని ఊరికే నవ్వుతాను తప్పితే నాకేం చెప్పలే. ఇప్పుడు పాట పాడుతుంది. అబ్బా నువ్వేం సిగ్గుపడద్దు, మేము ఆడున్నప్పుడు పాట. మీ అనంతపురం అబ్బాయిని మీరే ముందుకు తీసుకెళ్ళాలి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks. Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ravi Prayanam 111. మన ప్రయాణంలో భాగంగా ఈరోజు ఒక స్పెషల్ టెంపుల్ని చూపించబోతున్నానండి. అదే బసాపురం శ్రీ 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 ఆంజనేయ స్వామి దేవస్థానం. కూడేరు మండలంలో ఉంటుందండి ఈ బసాపురం. కూడేరు నుంచి ఒక 2 కిలోమీటర్లు లెఫ్ట్ సైడ్ వంక నుంచి వస్తే మనకి ఈ బసాపురం ఆంజనేయ స్వామి temple అయితే ఉంటుంది. అక్కడికి వెళ్దాం. తలపూర్ రోడ్లో వెళ్ళే దారిలో ఆ రూట్లో మనకి ఈ దేవాలయం అయితే వస్తుంది. తలపూర్ రోడ్లో వెళ్ళేటప్పుడు మనకి రైట్ సైడ్ మనకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ దేవాలయం. అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్ని, స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. రండి వెళ్దాం. కూడేరు గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామి temple దగ్గరికి అయితే వెళ్తున్నాం. దారిలో మనకు చూశారు కదా, ఇది దీన్ని ఏమంటే ఏమి కాయలు ఇవి, చెనిక్కాయలు. చెనిక్కాయలు బిగుతూ కనిపిస్తున్నారు. సావిత్రమ్మ, ఈ అమ్మాయి ఏదో పేరు చెప్పి వీళ్ళందరూ అంటే చాలా నాకు చాలా ముచ్చటేసిందండి. వీళ్ళందరూ ఇలా పని చేసుకుంటా గ్రూప్గా, మనమంతా ఏదో జాబులు చేసుకుంటా ఎవరికి ఎవరితో సంబంధం లేకుండా మనం ఉంటాము. కానీ ఇలాగ పంట పొలాల్లో ఒకరితో ఒకరితో మాట్లాడుకుంటా ఏ కష్టం తెలియకోకుండా, అంటే కష్టాన్ని మర్చిపోవడానికి వీళ్ళు ఇంత బాగా కష్టపడుతున్నారు వీళ్ళు. మనమైతే వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందాం. ఇద్దో ఇద్దో మన ఓనరు ఈడేనా? మన ఓనర్ ఆడుంది. ఓ అమ్మ, మన ఓనర్ ఈడుంది, మర్చిపోయినాము.
ఎవరున్నా?
సావిత్రమ్మక్క
నేను కాదప్ప నాయనా, నేను కూలి మంచి నేను.
నువ్వే నాకు ఓనర్ ఇప్పుడు.
అయ్యో తండ్రి,
నా ఓనరు ఎంత కూలి ఇస్తుందో, ఎంత కూలి ఇస్తావు చెప్పు నువ్వు.
నేనా? మా తావు లేదు లేకనే మేము ఒక పనికి వచ్చినాము.
పెట్టుకుంటాలే దండిగా, గుత్తి తిత్తి ఆ తిత్తి బయటికి తీయే.
ఏంటి ఏంది ఒక్క గంట
పక్కా గండేసుకొని సావిత్రం, ఏం పేరు సావిత్రమ్మే కదా. ఓ మనం కూలికి వచ్చాము ఈరోజు. వీళ్ళు ఎంత ఇస్తారో చూడాలి ఈరోజు. సావిత్రమ్మక్క ఎంత ఇస్తావు?
మాకంటే కర్మ పట్టిందన్న, మీకేం కర్మ?
అవును, ఎవరు పాటలు బాగా పాడతారు మీలో?
అదన్నా
ఇదో ఈ లాస్ట్ యాదో ఉందంట. యా ఇమ్మా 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 ఓ అక్క, ఏం పేరు నీ పేరు? ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మి ఇప్పుడు పాట పాడుతుంది. అబ్బా నువ్వేం సిగ్గుపడద్దు, మేము ఆడున్నప్పుడు పాట వినపడతాండి, ఇమ్మే కాచి పాడతాను నిన్నది. మనమైతే వచ్చేసామండి. చూశారు కదా ఆ పొలంలో పనిచేస్తున్న వాళ్ళ గురించి చాలా బాగా ఉంది. మనమైతే వచ్చేసామండి శ్రీ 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 బసాపురం ఆంజనేయ స్వామి దేవస్థానానికి. రూట్ అయితే ఇది. మనం ఇప్పుడు వస్తున్న రూటు కూడేరు నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఒక 4 కిలోమీటర్, సారీ ఒక 3 కిలోమీటర్స్ లోపలికి వస్తే తలపూర్ రోడ్ అని వస్తుంది. ఆ తలపూర్ రూట్లో మనకి ఇలా ఒక బోర్డు ఉంటుందన్నమాట. ఆ బోర్డు నుంచి ఇలా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్తే ఆ బసాపురం ఆంజనేయ స్వామి దేవస్థానం అయితే వస్తుంది. రండి వెళ్దాం, వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. మనకు ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఈ గుడికి వెళ్ళే దారిలో ఇలా కనిపిస్తుందండి. దాదాపు ఒక 30 అడుగులు ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ విగ్రహానికి పక్కనే మనకి అది అక్కడ మనకి కనిపిస్తుంది కదా స్వామివారి ఆలయం. మనమైతే దేవస్థానానికి వచ్చేసామండి. వెనకల మనకు కనిపిస్తుంది కదా బసాపురం ఆంజనేయ స్వామి దేవస్థానం. చాలా ప్రశాంతంగా ఉంది ఇది. కూడేరు నుంచి కొద్దిగా కొండ ప్రాంతం అనమాట. చుట్టూ చుట్టూ పల్లెలు కొండలు ఇలా ఉన్నాయి. సో మనకు చూస్తే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. బయటకు మనకి రాగానే ఒక పెద్ద ట్యాంక్ ఉంది. ఇటుపక్క కూడా ఉత్సవాలు జరిగినప్పుడు ఇప్పుడు భక్తులు వస్తారు కదండి, వాళ్ళ సౌకర్యార్థం ఇక్కడ కొన్ని రూములు కూడా ఉన్నాయి. సో వంటశాల కానీ బాత్రూమ్ కానీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూస్తే మనకి ఫంక్షన్ హాల్ కానీ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ కమ్యూనిటీ హాల్ కానీ ఇక్కడ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుందాం. బయట నుంచి చాలా చిన్నగా ఉంది ఆలయం, కానీ లోపలికి చాలా పెద్దగా ఉంది. లోపలికి వెళ్దాం. ముందుగా అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. రండి. బయట మనకి మంచిగా చెట్లకి చాలా పచ్చగా ఉన్నాయి, చూసారు కదా. ఇలా మనకి రాగానే చాలా పెద్ద ఆలయ ప్రాంగణం అండి ఇది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చూసారు కదా, వస్తూనే అబ్బా కాళ్ళు కాలిపోతున్నాయి ఎండకి. మనకి ఇక్కడ నాగులు అయితే ఉన్నాయి, నాగుల కట్ట ఇది. సో చూస్తున్నారు కదా temple ఇది ఆంజనేయ స్వామి temple అండి. మనకి ఇక్కడ ఎండకి వానకి భక్తులకి అసౌకర్యం కలగకుండా మనకి ఇక్కడ షెడ్ కూడా వేశారనమాట. చూసారా, ఇక్కడ మనకి రాగానే వినాయకుడి మందిరం అయితే ఉంటుంది. చిన్న temple.
ఇలా రాగానే ఇక్కడ ఒక పెద్ద ధ్వజస్తంభం కూడా ఉంటుంది. మనకి ఇక్కడ చూస్తే ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంది. చాలా స్పెషల్ అనుకుంటాను నేను. అంటే ఏ ఆంజనేయ స్వామి దేవస్థానంలో కూడా ఇట్లా అమ్మవారి విగ్రహం అయితే ఉండదు కదా, ఇక్కడైతే విగ్రహం ఉంది. స్వామివారి పాదాలన్నీ ధ్వజస్తంభం కిందే ఉంటాయి. చూస్తున్నారు కదా, రాముల వారి ప్రతిమ చెక్కారు ఇక్కడ. మనకి గుళ్ళోకి రాగానే ఇది ఇలా ఉంటుందండి స్వామివారి ఆలయం ప్రాంగణం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్వామి అయితే ఇలా ఉంటారు. చూడండి, స్వామివారికి ఆకుపూజ చాలా ప్రీతికరమైందండి.
శ్రీ హనుమతే మంగళం కరుణాసాయ పూర్ణయాకుల భూపప్రియ వందింద్యాః మాస్యహార భద్రాయ మంగళం శ్రీ హనుమతే మంగళం. మనోజవం మారుతవీరాः వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ బసావరాంజనేయ స్వామి వారి గోవిందా. విజయ సర్వవ్యాధి నివారణం సమస్తాః పాపక్షయాకారకం శ్రీ బసావరాంజనేయ.
ఇక్కడ బసాపురం ఆంజనేయ స్వామి దేవస్థానానికండి ధర్మకర్త కానివ్వండి, ఇటు ఓవరాల్ టెంపుల్ని మెయింటైన్ చేసేది కూడేరు రాజగోపాల్ గారండి. ఆయన ఇంతకుముందు జేఎన్టీయూలో వీసీగా వర్క్ చేశారు. ప్రస్తుతానికి ఆయన ఎస్కే యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నారంట, హైదరాబాద్లో ప్రొఫెసర్గా ఉన్నారంట. సో ఆయనే మొత్తం ఈ temple అంతా డెవలప్ చేశారు. 2005 నుంచి డెవలప్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు కూడా ఆయన, మీరు గుడి చూసారు కదా, ఎంత వెల్ మెయింటెనెన్స్ ఉందో, ఎంత క్లీన్గా ఉందో. బయట కానీ మనకి భక్తుల సౌకర్యార్థం ఈ షెడ్ కానివ్వండి, ఈ టెంపుల్స్ కానీ చాలా అంటే చాలా బాగా ఉందన్నమాట temple. ఇంత డెవలప్మెంట్ చేయడానికి కూడా కూడేరు రాజగోపాల్ గారే కారణం అనమాట. సో ఆయన ఇప్పటికి కూడా ఈ టెంపుల్ని మెయింటైన్ చేస్తూ ఒక చైర్మన్గా కానివ్వండి, ధర్మకర్తగా కానివ్వండి, ఆయనే ఉన్నారంట. చాలా మంచి పని కదండి. temple అండి కూడేరు నుంచి జస్ట్ కేవలం 2.5 కిలోమీటర్ల నుంచి 3 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. మీరు చూశారు కదా, స్వామిని దర్శనం చేసుకున్నారు కదా. ఒకసారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దాం. మనం ఏ దేవస్థానానికి వచ్చినా కూడా ప్రదక్షిణ చేస్తాం కదా. ఎండ మండిపోతుంది, రండి ప్రదక్షిణ చేద్దాం. ఎట్లా ఎట్లా ఫాస్ట్గా కానిచ్చేద్దాం. మీకు ఆ లెఫ్ట్ సైడ్ చూస్తే ఇదిగో ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఒక చిన్న బ్యాక్ సైడ్ చిన్న ఆలయం కూడా ఉంటుంది. నిజంగా అండి కాళ్ళు చాలా కాలిపోతున్నాయి, మంటల్లో కాళ్ళు పెట్టినట్టుంది. ఇక్కడ మనకి రాగానే కింద ఒక శివలింగం ఉందండి, చూడొచ్చు మీరు. బా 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 చాలా అంటే చాలా బాగుంది శివలింగం. చూస్తున్నారు కదండి శివలింగం. అసలు నిజంగానే స్వామి కళ్ళు తెరిచి మనల్ని చూస్తున్నట్టే ఉంటుంది. ఇటువంటి లింగాన్ని, ఇలాంటి కళ్ళున్న లింగాన్ని నా లైఫ్లో నేను ఎప్పుడూ చూడలేదు. ఎంత భయంకర అంటే నిజంగానే స్వామి మనల్ని చూస్తూ ఏదో చెప్తున్నాడు మనకి అన్నట్టు ఉంది. ఇటువంటి అంటే ప్రతి చోట లింగం మనకి ఆ నల్లని ఆకారంలో ఉంటుంది కదా, కానీ ఇక్కడ ఈ సాలగ్రామం మాత్రం చాలా అంటే చాలా విభిన్నంగా ఉంది. మీరు చూడొచ్చు ఒకసారి. నిజంగా అంటే స్వామి నిజంగా కళ్ళు తెరిచాడేమో అన్నట్టు అంతా ఉంది. మనకి పైకి చూస్తానే అమ్మవారండి. అబ్బాబ్బాబ్బా, నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇంత ఇలా ఉన్న శివలింగాన్ని. చూశారు కదా, నిజంగానే చూస్తున్నట్టే ఉంది స్వామి. మీరు చూస్తున్నారు కదండి శివలింగం. నా లైఫ్లో ఇన్ని దేవాలయాలు అయితే చూశాను కదా, ఫస్ట్ టైం శివరూపాన్ని అంటే శివలింగాన్ని చూసి నేను నిజంగానే ఆ కళ్ళు పెట్టినట్టున్నాయి. స్వామి మనల్ని చూస్తూ మనకేదో చెప్తున్నట్టు అనిపిస్తుంది. అంత బాగా స్వామి కళ్ళ నుంచి మనకి నిజంగా జరుగుతుంది, ఆయన సజీవంగా ఉండి మనల్ని చూస్తున్నట్టు ఉందన్నమాట. మీరు ఇక్కడ చూస్తే ఆ శివలింగం ఉంది కదండి, మూల విరాట్ మనకి పైన అమ్మవారు ఉన్నారనమాట. సేమ్ శ్రీశైలంలో ఎలా అయితే గుడి వెనకాల భ్రమరాంబ అమ్మవారు ఉంటారు కదండి, సేమ్ అలాగే అమ్మవారి విగ్రహం కూడా ఉంది మూల విరాట్. చూడొచ్చు మీరు, చూడండి. ఆ శివాలయంకి ఎదురుగానే మనకి ఇక్కడ నవగ్రహాలు అయితే ఉంటాయండి. నవగ్రహాలకు కూడా ఒక ప్రదక్షిణ చేద్దాం. అంటే మనం ఇప్పుడు గుడి చుట్టూ, ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం. ఆ ప్రదక్షిణ టైంలోనే మనకి శివలింగం అయితే కనిపిస్తుంది, శివుని గుడి. దానికి ఎదురుగా ఇక్కడ ఇలాగే నవగ్రహాలు అయితే ఉంటాయి. రండి, మనమైతే ఫస్ట్ ప్రదక్షిణ అయితే పూర్తి చేద్దాం. కాళ్ళు నిజంగానే చాలా కాలిపోతున్నాయండి. కింద కాళ్ళు మనకి ఇది రైట్ సైడ్, స్వామివారికి టెంపుల్కి రైట్ సైడ్ ఇలా ఉంటుంది. కింద కాళ్ళు కాలుతున్నాయి, పైన తలకాయ కాలుతుంది. నాకు నెత్తిన కొంచెం జుట్టు తక్కువ కదా, కాళ్ళు ఇంకా ఎక్కువ కాలిపోతున్నాయి నాకు.
బసాపురం శ్రీ ఆంజనేయస్వామి దేవస్థానాన్ని. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. అంటే ఒక స్వామివారి శివుని యొక్క విగ్రహాన్ని ఎంత నాకు ఆయనతో నిజంగా చూస్తూ ఉంటే స్వామివారే నాతో చూస్తున్నట్టు, నాతో ఏదో చెప్తున్నట్టు ఉంది. మీకు చెప్తుంటే నేను కొద్దిగా ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టు ఉంటుంది, కానీ అతిశయోక్తిగా ఉంటుందని. కానీ మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి స్వామివారిని చూస్తే నేను చెప్పింది చాలా తక్కువ అనుకుంటారు మీరు. ఆంజనేయ స్వామి టెంపుల్కి బ్యాక్ సైడ్ మనకి ప్రదక్షిణ చేసే టైంలో ఈ విగ్రహం అయితే ఉంటుంది. కూడేరుకు దగ్గరలో ఉన్న బసాపురం ఆంజనేయ స్వామి దేవస్థానం అండి. మీరందరూ ఖచ్చితంగా రావాలి దేవస్థానానికి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ చోటు కూడా. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అండి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు తెలుసు కదా, Ravi Prayanam 111. ఈ ముద్ర ఉంది, ఇది మన లోగో అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మనకి ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ రావాలండి. ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు వచ్చి అనంతపూర్ నుంచి నా ఈ ప్రయాణం మొదలుపెట్టాను. మీ అనంతపూర్ అబ్బాయిని మీరే ముందుకు తీసుకెళ్ళాలి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. Good bye.